ఏపీలో సంచలనం సృష్టించిన కల్తీ లిక్కర్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో గోవాలో నకిలీ మద్యం కేంద్రాన్ని గుర్తించింది సిట్ బృందం. వైసీపీ హయాంలో జనార్దన్ రావుతో కలిసి జినేష్ అనే వ్యక్తి గోవాలో కల్తీ లిక్కర్ డంపును ఏర్పాటు చేసినట్లు సిట్ బృందం గుర్తించింది. సౌత్, నార్త్ గోవా, పనాజీ, మార్గావ్లో కల్తీ లిక్కర్ విక్రయిస్తున్నట్లు గుర్తించింది. ఇక్కడ నిందితుడు జినేష్ కేరళకు చెందిన వ్యక్తిగా గుర్తించింది సిట్ బృందం. ఇక పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి విజయ్ చంద్రన్ అందిస్తారు. విజయ్,
ఈ నకిలీ మద్యం కేసు చూస్తే గనక అది జాతీయ స్థాయిలో వీళ్ళ దందా కొనసాగిందని చెప్పొచ్చు. వీరు పెద్ద ఎత్తున జాతీయ స్థాయిలో పలు రాష్ట్రాల్లో దీనికి సంబంధించిన నకిలీ మద్యాన్ని సరఫరా చేసి అక్కడ విక్రయాలు చేయడం అయితేమి, డంపు చేయడం అయితేమి జరిగిందని చెప్పొచ్చు. అంతేకాకుండా దీనికి కావాల్సినటువంటి మెటీరియల్ను కూడా ఇతర రాష్ట్రాల నుంచి తెప్పించడము, తర్వాత దానికి సంబంధించిన విక్రయాలు కూడా ఇతర రాష్ట్రాల్లో చేస్తుండడంతో వీరు పెద్ద ఎత్తున ఆ జాతీయ స్థాయిలో ఈ నకిలీ మద్యాన్ని విక్రయిస్తూ పెద్ద ఒక నకిలీ మద్యం డాన్లుగా అవతరించారని చెప్పొచ్చు. ఒకవైపు చూస్తే కనుక జయచంద్రారెడ్డి తెలుగుదేశం పార్టీ నేత అయినా, ఈయన మరొక వైపు జనార్దన్ రావు, వీరిద్దరు కూడాను క్లాస్మేట్స్, ఇంజనీరింగ్ చదువుకున్నటువంటి వాళ్ళు, విద్యార్థికులు కావడంతో వీరికి ఉన్నటువంటి తెలివినంతా ఉపయోగించి వీళ్ళు ఆ అంతర్జాతీయ స్థాయిలో అంటే కనుక ఒక విధంగా చెప్పాలంటే కనుక దీనికి సంబంధించినటువంటి మూలాలు సౌత్ ఆఫ్రికాలో కూడా ఉన్నాయని చెప్పొచ్చు. మొదట దీన్ని గుర్తించింది చిత్తూరు జిల్లాలోని తంబలపల్లిలో అయితే కనుక, ఆ తర్వాత ఇది విజయవాడలో ఇబ్రహీంపట్నంలో దానికి సంబంధించినటువంటి డంపు బయటపడింది. దానికి సంబంధించినటువంటి ఏవైతే కనుక ఈ బాటిల్ అయితేనేమి, మూతలు, దానికి సంబంధించినటువంటి లేబుళ్ళు, దానికి కావాల్సినటువంటి రసాయనాలు ఇవన్నీ కూడాను ఇతర రాష్ట్రాల నుంచి తెప్పించడం జరిగింది. తెలంగాణ నుంచి కూడా తెప్పించడం జరిగింది. ఇదంతా చూస్తే కనుక భారీ ఎత్తున దీనికి సంబంధించిన వ్యవహారాలన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు తాజాగా ఈ గోవాలో బయటపడినటువంటి డబ్బు చూస్తే కనుక ఈ గోవాలో సౌత్ నార్త్ గోవా అయితేనేమి, పనాజీ మార్గంలో ఈ కల్తీ విక్రయాలు చేస్తున్నారు. దీనికి సంబంధించినటువంటిది కేరళకు చెందినటువంటి జినేష్ అనేటువంటి వ్యక్తి దీన్ని నడుపుతా ఉన్నారు. వీరి ఆధ్వర్యంలోనే జినేష్ అక్కడ దీనికి సంబంధించినటువంటి కల్తీ మద్యాన్ని విక్రయిస్తున్నట్టుగా సిట్టు బృందం గుర్తించింది. దీనికి సంబంధించి చూస్తే కనుక ఈ నిందితులు ఎవరైతే ఉన్నారో వారి సంఖ్య కూడా రోజు రోజుకు పెరుగుతూ ఉందని చెప్పొచ్చు. ఇప్పటికే ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగుకు చేరుకుంది. ఇంకా ఈ విచారణలో అయితే కనుక మరికొంతమంది పేర్లు కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. వీళ్ళు అంతేకాకుండా ఇతర రాష్ట్రాల్లో ఎక్కడెక్కడ ఈ నకిలీ మద్యాన్ని విక్రయిస్తారనే విషయం అయితే కనుక బయటపడాల్సి ఉంది. ఇప్పుడు తెలంగాణలో కూడా జరిగి దీనికి సంబంధించిన మూలాలు కూడా అక్కడి నుంచి లిక్కర్ బాటిల్ అయితేనేవి, తర్వాత దానికి సంబంధించినటువంటి స్టిక్కర్లు, మూతలు, దానికి సంబంధించిన ఏదైతే కనుక కెమికల్స్ అవసరమో అవి కూడా వచ్చినటువంటి పరిస్థితి అయిన నేపథ్యంలో ఆయా ప్రాంతాల్లో కూడా దీనికి సంబంధించినటువంటి విక్రయాలు జరిగాయి అని చెప్పేసి సిట్టు బృందం భావిస్తూ ఉంది. ఆ దిశగా కూడా దర్యాప్తు చేస్తూ ఉంది. ఇంకా పూర్తి విచారణలు అంటే కనుక ఈరోజు ఈ జోగి రమేష్కు సంబంధించినటువంటి కస్టడీ విచారణ ఈరోజు హైకోర్టులో ఉంది.
రైట్
ఆ జోగి రమేష్ను కస్టడీకి తీసుకుని విచారిస్తారు. తర్వాత మళ్ళీ జనార్దన్ రావును కూడా కస్టడీకి తీసుకుని విచారించే అవకాశం ఉంది. కాబట్టి ఇంకా ఈ తెలుగుదేశం పార్టీ ఏదైతే కనుక నాయకుడు ఉన్నాడో జయచంద్రారెడ్డి, ఆయన్ను కూడా సౌత్ ఆఫ్రికా నుంచి పిలిపించి అతన్ని కూడా అరెస్ట్ చేస్తే కనుక మరికొన్ని విషయాలు బయటపడే అవకాశం ఉంది.
Okay, thank you Vijay Chandra for the updates.